ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానించుకునే ముందు ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు, ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో రాసినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. కావున ప్రియ దేవుని సంగమా, మీరు ఈ విషయాన్ని గమనించాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం, మరి ఇక్కడ కొన్ని మాటలు మనకి తెలియజేయబడుతున్నాయి. 4వ వచనం నుండి మరి మనం 10వ వచనం వరకు కూడా మనం ధ్యానం చేసినట్లయితే ఇక్కడ కొన్ని విషయాలు మనకు తెలియజేయబడతాయి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపబడక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే చాలా చక్కనైన మాట చెప్తున్నాడు. యిర్మీయాకు దేవుని వాక్యం ప్రత్యక్షమై, దేవుని మాట ప్రత్యక్షమై దేవుడు ఒక మాట చెప్తున్నాడు. యిర్మీయా, నీవు గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరుగు తిని. అంతేకాదు, నీవు నీ గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి ఉన్నాను. దేనికి ప్రతిష్ఠించి ఉన్నాడంటే దేవుని సేవ కొరకు దేవుని దాసునిగా అభిషేకించబడ్డాడు. ప్రతిష్ఠించడం అంటే అభిషేకించబడ్డాడు. అలాంటి స్థితిలో ఇంకొక మాట ఏం చెప్తున్నాడు, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించిన. జనములకు అంటే అనేకమైనటువంటి జనాంగాలకు నిన్ను ఒక ప్రవక్తగా నియమించి ఉన్నాను అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని గమనించాలి. ఒక యిర్మీయానే కాదు, ఈరోజు నిన్ను కూడా నీ తల్లి గర్భంలో నీవు రూపింపబడక మునిపే నిన్ను ప్రతిష్ఠించుకుని ఉన్నాడు. నిన్ను నీ తల్లి గర్భంలో రూపింపబడక ముందే ఆయన నిన్నెరిగి ఉన్నాడు. అంతేకాదు, నిన్ను ఆయన ప్రతిష్ఠించి ఉన్నాడు. అంతేకాదు, ఇంకొక మాట చెప్తున్నాడు, నీవు ఈ రోజున నువ్వు కూడా జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి ఉన్నాను అని చెప్తున్నాడు. ఎప్పుడు? నీవు నీ తల్లి గర్భంలో ప్రవేశింపబడక మునిపే. ప్రియ దేవుని సంగమా, ఈ విషయం ఎప్పుడైనా నీవు గుర్తించావా, గమనించావా? మరొక మాట అందుకు చెప్తున్నాడు ఎవరు? యిర్మీయా చెప్తున్నాడు దేవునితో, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను ఇంకా చిన్నపిల్లాడిని, బాలుడిని అంటే నేను చిన్నపిల్లాడిని అని చెప్పుకుంటున్నాడు. అంతేకాదు, ఇంకో మాట్లాడుతున్నాడు, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని అని. నేను మాట్లాడటానికి, నీ మాటలు నేను తెలియపరచడానికి, అనేకుల మధ్యలో వినిపించడానికి, వెల్లడిపరచడానికి నాకు జ్ఞానము లేదు, అంతటి శక్తి లేదు, నేను శక్తిహీనుడను, అజ్ఞానిని, చిన్న కుర్రాడిని, నేనేం చెప్పగలను అని కుంటిషాకు చెప్తూ ఉన్నాడు యిర్మీయా. కానీ దేవుడు తనను ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు, తనను అభిషేకించుకున్నాడు, తనని దేవుని పని కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. అటువంటి ప్రతిష్ఠ చేయబడినటువంటి కుమారుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఇంకా చిన్నపిల్లాడిని, నేను బాలుణ్ణి, నాకేం తెలుసు, నాకు ఆ జ్ఞానము లేదు, నేను అజ్ఞానవంతుణ్ణి, నాకు శక్తి లేదు, నిస్సహాయకత కలిగినటువంటి వాడిని అని చెప్పేసి తప్పించుకుంటూ ఏమంటుంటాడంటే, నేను నిన్ను పంపువారి అందరి అప్పుడు దేవుడు అంటున్నాడు, నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ యొక్క యిర్మీయాకి, నేను బాలుడనని నీవు అనవద్దు, నేను నిన్ను పంపువారు అందరి యొద్దకు వెళ్ళి నీవు వెళ్ళిపోవలెను. అంటే నేను చిన్న పిల్లాడిని అనేసి నువ్వు నా దగ్గర ఎప్పుడు కూడా తప్పించుకోవటానికి చెప్పకు. నేను ఎవరి యొద్దకైతే నిన్ను పంపుతానో, ఎవరి యొద్దకైతే నిన్ను పంపిస్తానో, ఎవరి యొద్దకు వెళ్ళమంటానో వారి యొద్దకు నువ్వు వెళ్ళాలి. అది అధికారులు కావచ్చు, ప్రధానులు కావచ్చు, మంత్రులు కావచ్చు, రాజు కావచ్చు, ఎవరైనా సరే నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి అని చెబుతూ ఏమంటున్నాడంటే, నేను నిన్ను పంపువారు అందరి యొద్దకు వెళ్ళి నీవు పోవలెను, నేను నీకు ఏమైతే ఆజ్ఞాపించిన సంగతులు నేను ఆజ్ఞాపించానో ఆ సంగతులన్నీ కూడా నువ్వేం చేయాలి, వారికి చెప్పాలి. ఎవరి యొద్దకైతే నేను నిన్ను పంపుచున్నానో వారి యొద్దకి వెళ్ళి నేను చెప్పే మాటలు నువ్వు వారితో చెప్పాలి. ఇంతకీ ఏమి చెప్పాలి ఇక్కడ చెప్తున్నాడు, నీవు వారికి భయపడవద్దు. చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకు భయపడతారో తెలుసా? కొడతారో, తిడతారో, హేళన చేస్తారో అనేటటువంటి ఒక తపనతో భయపడుతూ ఉంటారు. కనుక ఇక్కడ చెప్తున్నాడు, నేను ఎవరి దగ్గరికైతే నిన్ను పంపిస్తానో వారిని చూసి నువ్వు భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే దేవుని వాక్కు అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు యిర్మీయాతో. ఏంటి చెప్తున్నాడు? నువ్వు భయపడాల్సిన పని ఎంత మాత్రం కూడా నీకు లేదు. నువ్వు నన్ను చూసి భయపడు, ఈ మనుష్యులను చూసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకు అని చెప్తున్నాడు. నిన్ను విడిపించుటకు అంటే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి అపాయకరమైన స్థితుల్లో ఉన్నా నిన్ను విడిపించే బాధ్యత నాది అని చెప్పేసి మరి దేవుడు యిర్మీయాతో చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇంకొక మాటగా ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇదిగో అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు చెప్పెనంటే, దేవుడు ఏం చేశాడంటే యిర్మీయా యొక్క నోటిని తన చేతితో ముట్టాడు. ఇలా ముట్టి ఏమంటున్నాడంటే, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, నువ్వు భయపడకు, నీ నోట్లో నా మాటలు ఉన్నాయి, నువ్వు దిగులు చెందకు, భయపడకు, జడిసిపోకు. ఎవరో ఏదో అంటారు చేస్తారని నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనుకకు తగ్గకు. నేను ఏ మాటలైతే నీ నోట ఉంచానో ఆ మాటలే నువ్వు అక్కడ పలుకుతావు అని చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఏమంటున్నాడంటే, పెళ్ళగించుటకును, విరగ్గొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. చూడండి ఎలాంటి మాటలు పలుకుతున్నాడో దేవుడు. చాలా చక్కనైనటువంటి మాటలు. పెళ్ళగించుటకట, విరగ్గొట్టుటకట, నశింపచేయుటకట, పడద్రోయుటకట, తిరిగి కట్టుటకట, నాటుటకట. నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. ఎందుకు నియమించాడు? ఒక రాజుగా నియమించలేదు, దైవజనుడిగా నియమించాడు, ఒక ప్రవక్తగా నియమించాడు, ప్రవచనాలు చెప్పమని నియమించాడు. ఈ రోజు నువ్వు ఎలాగున్నావు? నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. నీకు దేవుడు అదే ఆజ్ఞాపిస్తున్నాడు, ప్రజల మధ్యకు వెళ్ళు, ప్రజలతో మాట్లాడని. నువ్వు చేయగలుగుతూ ఉన్నావా? వెళ్ళగలుగుతూ ఉన్నావా? ప్రియ దేవుని సంగమా, నువ్వు వెళ్ళినట్లయితే అనేకులు నీ వైపు చూస్తారు, అనేకులు నీ మార్గంలో నడుస్తారు, అనేకులకు నువ్వు దేవుని మార్గాన్ని చూపించగలుగుతావు. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఈ మాటలు నేను మిగుస్తూ ఉన్నా. దేవుడి మాటలు మీ హృదయాలలో ఫలింపచేయునుగాక. Amen, amen, amen. Praise the Lord.